వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం శ్రమించే కార్యకర్తలను గుర్తించి వారికి భవిష్యత్తులో అన్ని విధాలుగా అండగా ఉంటామని గాజువాక నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆదివారం అరవై ఐదో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు ఆధ్వర్యంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ కోసం కష్టపడిన వారికి గౌరవం, గుర్తింపు ఇవ్వాల్సినటువంటి బాధ్యత తనపై ఉందన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదని అన్నారు. నియోజకవర్గంలో దాదాపు రెండు వేల కోట్ల సంక్షేమ కార్యక్రమాలు అందించామని, ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారని అమర్నాథ్ చెప్పారు. ఖచ్చితంగా మరోసారి గాజువాకలో వైసీపీ జెండా ఎగురవేయాలని, ప్రజలందరూ దీవెన అందించాలని ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఉరుకుట్టి చందు, రాజాన రామారావు, మహ్మద్ ఇమ్రాన్, గుడివాడ లతీఫ్, రాజాన వెంకట్రావు, మద్దాల అప్పారావు, రెడ్డి జగన్నాథరావు, నాగిశెట్టి శ్రీనివాస్, ఇరోతి గణేష్, జత్తు లక్ష్మి, మంత్రి మంజుల తదితరులు పాల్గొన్నారు.
చేయమని చెప్పి సోదరులు మూర్తి గారిని కోరడం, వారు మొన్నటి వరకు బయట ఉండడంతో ఆదివారం కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి వారు చెప్పడం, ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునేటువంటి అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపిక చేసి రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించడం, ఆదేశించిన తర్వాత అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి మన పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఒక ఇంటరాక్షన్ మీటింగ్స్ ని అన్ని వార్డుల్లో కూడా ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో చాలా మంది పూర్వం నుంచి పరిచయాలు ఉన్నటువంటి వారు ఉన్నారు, కొత్తగా నాయకత్వం వహిస్తున్నటువంటి వారు ఉన్నారు, లేదా నాన్నగారితో కలిసి పనిచేసినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అందరినీ కూడా ఒకసారి మళ్ళీ తిరిగి కలుసుకునేటువంటి కార్యక్రమం జరిగితే పనిచేసేటువంటి వారు ఎవరు, ఎవరు పార్టీ కోసం కష్టపడుతున్నారు అనేటువంటిది కూడా నాకు కూడా అవగాహన కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాలను ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను పెద్దలు చెప్పినట్టు పార్టీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగినటువంటి ఏ ఒక్క నాయకుడిని, కార్యకర్తని విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు అనేటువంటి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే పార్టీ ఉంటేనే మనం ఉంటాం, పార్టీ జెండా ఉంటేనే మనం ఉంటాం. నేను శాసనసభ్యునైనా మంత్రినైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కాబట్టి, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఈరోజు మూర్తి గారైనా, చందు అయినా, లతీష్ అయినా, ఎవరైనా సరే పార్టీ జెండా, పార్టీ ఎజెండా, పార్టీ గుర్తు ఇవన్నీ మనకి ప్రధానమైనటువంటి బలాలు. ఇవి లేకుండా నేనే గొప్పవాడిని, నాకంటే ఎవరు గొప్పవాడు లేడు అని చెప్పుకుంటే అలా అమాయకత్వం. ఎందుకంటే నేను చెప్పగలిగింది లేదు. అందుకనే పార్టీ కోసం కష్టపడినటువంటి ఏ ఒక్కరినైనా సరే వారికి గౌరవం, గుర్తింపు ఇవ్వాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకత్వంగా మా మీద ఉంది అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇక గడిచినటువంటి ఐదు సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధి గురించి నేను మళ్ళీ మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ కొట్టిన పిండిల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి మీ అందరికీ తెలుసు.